రైతు సోదరులకు స్వాగతం. మిర్చి రైతులకి ముఖ్యంగా గుడ్ న్యూస్. guntur mirchi yard ఈరోజు ఓపెన్ కాబోతా ఉంది. వేసవి సెలవులు ముగిశాయి. ఇక మిర్చి యార్డ్లో ఈ రోజు నుంచి కార్యకలాపాలు పెద్ద ఎత్తున జరగబోతోంది. అయితే మిర్చి ధరల్లో పెద్దగా వేరియేషన్స్ ఏమీ లేవు. ఆ చివరి కోత కాయలు, షార్ట్ కాయలు చిన్న చిన్నవి ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు మ్యాక్సిమం. మిగతా ఏసీ కాయలు అయితే రైతులు పెద్దగా అమ్మడం లేదు. తేజ వెరైటీస్ అయితే పన్నెండు, పదమూడు, పదమూడు వేల ఐదు వందలు, సుపీరియర్ ఎక్స్ట్రాడినరీ ఉంటే పద్నాలుగు వేలు కూడా అక్కడక్కడ నడుస్తూ ఉంది. ఇక త్రీ ఫోర్ వన్ కూడా దాదాపుగా అదే పరిస్థితి. ఇక ఎల్లో మిర్చి అంటే చాలా తక్కువ, ఎక్కడో ఒకటి రెండు రైతుల దగ్గరే ఉంది కాబట్టి పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, అందులో సుపీరియర్ క్వాలిటీస్ ఉంటే ఇరవై మూడు వేలు నడుస్తూ ఉంది. మిగతా వెరైటీస్ అన్నీ కూడా నాన్ ఏసీ అయితే ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, ఏసీ వెరైటీస్ అయితే తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు వేలు. ఒక రెండు వెరైటీస్ మాత్రమే పన్నెండు, పదమూడు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు. మిగతా అన్ని వెరైటీస్ అన్నీ కూడా ఈ ధరల్లోనే నడుస్తూ ఉన్నాయి. ఇక తాలు విషయం మనం పరిశీలించినట్లయితే మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు. తేజ తాలు అయితే ఆరు వేలు, ఏసీ తాలు అయితే ఒక ఆరు వేల దాకా నడుస్తూ ఉంది. ఈరోజు మార్కెట్ ఓపెన్ అయినా పెద్ద ఎత్తున సరుకు వచ్చే అవకాశాలు లేవు. రాబోయే రెండు మూడు రోజుల్లో ఇక మార్కెట్కి కూడా మరలా సరుకు తీసుకొచ్చి పెడతారు. మొత్తం స్టాక్ అంతా ఏసీలో ఉంటుంది కాబట్టి శాంపిల్స్ మాత్రమే కొన్ని టిక్కీలు తీసుకొచ్చి మిర్చి యార్డులో పెట్టి ధర పడిన తర్వాత ఆ కోల్డ్ స్టోరేజ్లో బయట వేసి వాటిని చెక్ చేసుకునే అవకాశం ఉంటుంది. రాబోయే రోజుల్లో ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ కనుక లేకపోతే పరిస్థితి ఇలాగే కొనసాగుతుంది. మిర్చి రైతులు ప్రతి రైతు కనీసం ముప్పై శాతం విస్తీర్ణం తగ్గించండి. దాదాపు నాలుగు కోట్ల మిర్చి టిక్కీలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, Karnataka, మధ్యప్రదేశ్లో గుట్టలు గుట్టలుగా పోగుపడ్డాయి. ఈ స్టాకు చైనాకు వెళ్ళడం లేదు, బంగ్లాదేశ్కు లేదు, శ్రీలంక లేదు. ప్రతి సంవత్సరం పదివేల కంటైనర్స్ ఎక్స్పోర్ట్ కావాల్సి ఉండగా కేవలం ఎనిమిది వందల కంటైనర్స్ మాత్రమే ఎక్స్పోర్ట్ అయింది. అంటే ఎక్స్పోర్ట్స్ ఎంత దారుణంగా ఉన్నాయో అర్థం చేసుకోండి. రాబోయే రోజుల్లో ఇదే పరిస్థితి కొనసాగి పెద్ద ఎత్తున కనుక మరలా మిర్చి సాగు చేస్తే రైతులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. సాగు విస్తీర్ణం ప్రతి రైతు స్వయంగా వారంతట వారే తగ్గించుకోండి. విస్తీర్ణం తగ్గిస్తే ఆల్రెడీ స్టాకు పెట్టిన పంటకి పండించబోయే పంటకు కూడా ధర వచ్చే అవకాశం ఉంది. కనీసం క్వింటాకి పదిహేను వేలు, పదహారు వేలు లేకపోతే ఖర్చులు కూడా వచ్చే పరిస్థితి లేదు. ప్రతి రైతుకి తెలిసిన విషయమే. ఒక ఎకరా మిర్చి సాగు రెండున్నర లక్షల నుంచి మూడు లక్షలు ఖర్చు అవుతూ ఉంటే క్వింటా ఏడు వేలు, ఎనిమిది వేలకు అమ్మితే కనీసం కోత కూలీ ఖర్చులు కూడా వచ్చే అవకాశం లేదు. రైతు సోదరులు ప్రతి రైతు ఆలోచించుకొని నాలుగు ఎకరాలు వేసే రైతు రెండు ఎకరాలు వేయండి, పది ఎకరాలు వేసుకునే రైతు ఐదు ఎకరాలు వేయండి, రెండు ఎకరాలు సాగు చేసే వాళ్ళు ఎకరమే సాగు చేయండి. ఇష్టం వచ్చినట్టు విస్తీర్ణం పెంచుకుంటూ వెళ్తే ఎక్స్పోర్ట్స్ లేవు, వస్తాయన్న నమ్మకాలు కూడా కనిపించడం లేదు. రాబోయే రోజుల్లో మిర్చికి గనక ఏదైనా ఎక్స్పోర్ట్స్ వస్తే మరో వీడియోలో మనం అప్డేట్ చేద్దాం.